నందమూరి వంశం నుంచి నాలుగో తరం యువకుడు తెలుగు తెరకు కథానాయకుడిగా పరిచయం కాబోతున్నాడు. ఎన్టీఆర్ ముని మనవడు, దివంగత జానకిరామ్ పెద్ద కుమారుడు నందమూరి తారక రామారావును సినీ పరిశ్రమకు పరిచయం చేయనున్నట్లు ప్రముఖ దర్శకుడు YVS చౌదరి ప్రకటించారు. తన భార్య గీతా నిర్మాతగా న్యూ టాలెంటెడ్ రోర్స్ పేరుతో కొత్త బ్యానర్ స్థాపించిన విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో ఎన్టీఆర్, హరికృష్ణ, జానకిరామ్లకు నివాళులర్పించిన YVS చౌదరి దంపతులు కొత్త బ్యానర్ను ఆవిష్కరించారు. నందమూరి వంశం నుంచి నాలుగో తరం ఎన్టీఆర్ను వెండితెరకు పరిచయం చేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు YVS చౌదరి తెలిపారు.
జానకిరామ్ గారి నందమూరి దీపికా నందమూరి గారి తనయుడు, జ్యేష్ఠ తనయుడు, అంటే రామారావు గారి కొడుకు హరికృష్ణ గారు, హరికృష్ణ గారి కొడుకు జానకిరామ్ గారు, జానకిరామ్ గారి కొడుకు నందమూరి నాలుగో తరం వారిని నేను పరిచయం చేసే అవకాశం నాకు కలగటం అనేది నేను మహాభాగ్యం కింద ఫీల్ అవుతున్నాను. నన్ను అటువైపు నడిపించిన తుమ్మల ప్రసన్న కుమార్ గారికి, ఆ దిశలో సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.